ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం పదిహేడవ వచనం చూద్దామా? అంధకారము కమ్మియుండినను గాఢంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము చేయబడలేదు. దేవుడి వాక్యం దీవించిన కాక ఇది మీకోసమే రిసీవ్ చేసుకోండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు నా జీవితం ఇది, నా బ్రతికింది, అసలు నేను ఎందుకు ఇలా అయిపోయాను, నా జీవితం ఎటు కాకుండా పోయింది, అసలు నా వే ఏంటి, అసలు ఇంత చీకట్లో ఉన్నాను, ఇంత అంధకారంలో ఉన్నారు, నన్ను బాగు చేసేవారు ఎవరు లేరా, నన్ను విడిపించేవారు ఎవరు లేరా, ఎందుకు నేను నా బ్రతికేందని నేను అన్నీ కోల్పోయాను, నాకేమి లేకుండా అయిపోయింది, నేను కూడా మనుషులందరినీ కూడా కోల్పోయాను, నా జీవితం ఏంటని చాలామంది బాధపడుతూ ఉంటారు. యోబు కూడా తన జీవితంలో అన్నీ కోల్పోయాడు, సమస్తము కోల్పోయాడు. భార్యను, పిల్లలను, ఆస్తిని, అంతస్తులను ప్రతి ఒక్కరు కోల్పోయినా కానీ దేవుడు మళ్ళా అదే యోబు యొక్క విశ్వాసం చూసి తిరిగి మరలా ఇచ్చాడు. దేవుడు ఈరోజు మీకు కూడా అన్నీ మరలా తిరిగి ఇవ్వబోతున్నాడు. మీరు బాధపడకండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. మహోన్నతుడ మగనడ నాయన, బిడ్డలను జ్ఞాపకం చేసుకో, బ్లెస్ చేయమని అడుగుచున్న, ఆరోగ్యం నడిచి ఏదైతే వాళ్ళ జీవితంలో కోల్పోయిలో తిరిగి సహాయం చేయమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.